Pawan కళ్యాణ్ వసతి అయితే ఏర్పాటు చేసేశారు. ఆయన ఉండేందుకు ఒక ఆమోదయోగ్యమైన నివాసం, అంటే పార్టీ ఆఫీసు కమ్ ఇల్లు, పిఠాపురం నియోజకవర్గం చేబ్రోల్లో ఇందుకు సంబంధించి ఒక ఇంటినైతే రెడీ చేశారు. Pawan కళ్యాణ్ గారికి సంబంధించి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న Janasena అధినేత Pawan కళ్యాణ్ అదే నియోజకవర్గంలో ఇల్లు కొనుక్కుంటారు అని చెప్పి ఇటీవల ఆయనే ఒక ప్రచార సభలో చెప్పిన నేపథ్యంలో తాజాగా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో ఒక భవనాన్ని రెడీ చేశారు. దానికి ఇప్పటికే తుది మెరుగులు కూడా దిద్దేశారంట. కంప్లీట్గా ఆయన కావలసిన వసతి ఏర్పాట్లన్నీ కూడా అందులో చేసేశారు. పార్టీ కార్యకలాపాలకు సంబంధించి నిర్వహణకు వీలుగా ఉండేలాగా, అలాగే ఆ వసతికి అనువుగా ఉండేలాగా కూడా అన్ని ఎంపికలు చేశారంట. మొత్తం ఒక 5 అంతస్తులతో కూడిన ఒక భవనాన్ని అయితే తీసుకున్నారు. అందులో పైన ఆయనకి ఉండేలాగా, నివాసంలో ఉండేలాగా ఇంటిని ఏర్పాటు చేయడం, మిగిలిన 3 ఫ్లోర్లలో కంప్లీట్గా పార్టీకి సంబంధించిన కార్యకలాపాలన్నీ నిర్వహించేలాగా ఆ ఇంటిని అయితే రూపుదిద్దుకుంటున్నారంటే. ఎందుకంటే ఇంకా రేపటి నుంచి ఆయన ప్రస్తుతం జ్వరంతో 2 రోజులు రెస్ట్ తీసుకున్న నేపథ్యంలో మళ్ళీ ప్రచారంలోకి దిగిపోయారు. పూర్తిగా ప్రచార పరంలో పాల్గొనబోతున్నారు. విడతల వారీగా ఒక 3 రోజులు షెడ్యూల్ అయితే విడుదల చేశారు కాబట్టి ఉగాది రోజున మళ్ళీ పిఠాపురం చేరుకొని ఆ నివాసంలోనే ఆయన ఉండే అవకాశం ఉందట. తర్వాత మళ్ళీ అక్కడి నుంచే ఇక షెడ్యూల్స్ అయితే విడుదల చేస్తారు. స్థానికంగా ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గ వాసులకు ఇక అక్కడే ఇల్లు తీసుకోవడం, ఎందుకంటే లాస్ట్ టైం భీమవరంలో జరిగిన తప్పు మళ్ళీ జరగకూడదు అనేది. ఎందుకంటే భీమవరం, గాజువాక 2 చోట్ల కూడా ఎక్కడైనా సరిగ్గా ప్రచారం చేయకపోవడం, స్థానికుణ్ణే అని అనిపించుకోకపోవడం వల్లే దెబ్బేసింది అనేది. పిఠాపురంలో ఆ తప్పు రిపీట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ముందే ఎన్నికలకు ముందే ఆయన ఇల్లు తీసుకోవడం, పైగా ఖచ్చితంగా ఈసారి గెలుస్తావు అనే ఒక బలమైన నమ్మకం కూడా ఆయనలో ఉండడం దీనికి కారణం అని చెప్తున్నారు విశ్లేషకులు.